హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్లో భాగంగా ఒక్కొక్కసారి మనం నో అని చెప్పే పరిస్థితులు తలెత్తుతాయండి. ఇప్పుడు మన ఫ్రెండ్స్ కావచ్చు, మన బంధువులు కావచ్చు, మనకు సన్నిహితులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, ఏదైనా తమ అవసరార్థం ఏదో ఒకటి సలహానో ఏదైనా సహాయమో అడగటం జరుగుతూ ఉంటుందండి. అలాంటి పరిస్థితుల్లో ఒకసారి మన పరిమితులకు మించి మనం స్పందించాల్సినటువంటి పరిస్థితులు వస్తుంటాయి. అంటే కొంతమంది మామూలుగా మొహమాటానికి నో చెప్పడం కాకుండా ఎస్ అని చెప్పకుండా మొహమాటానికి ఏదో సరేలే అని ఎస్ అని చెప్పే పరిస్థితులు తారసపడతాయండి. కాబట్టి మనం అలాంటి పరిస్థితులలో నో చెప్పడం అనేటువంటిది, అయితే నో చెప్పడం అనేది ఎట్టి పరిస్థితుల్లో స్వార్థం కాదనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇతరుల అభ్యర్థనను తిరస్కరించడం అంటే వారిని నిరాశపరిచినట్లుగా మనం భావించాల్సినటువంటి అవసరం లేదు. మనం మన ప్రాధాన్యాలకు కట్టుబడి ఉన్నట్లు, అంటే మన హద్దులను స్పష్టంగా నిర్ణయించుకొని ఎదుటివారికి వాటిని తెలియజేస్తే మనం వారిని అగౌరవంగా ప్రవర్తించినట్లుగా భావించాల్సినటువంటి అవసరం లేదు. అది మన ఆత్మగౌరవ వ్యక్తీకరణగా భావించాలి. ఒకరికి నో చెప్పడం అంటే మనం స్వార్థంతో వ్యవహరించినట్లుగా కాదండి, మన శ్రేయస్సుకు మనం ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా భావించాలి తప్ప నో చెప్పడం అనేటువంటిది ఎప్పుడు కూడా నో చెప్పడం అనేటువంటిది స్వార్థంగా మనం భావించాల్సినటువంటి అవసరం లేదని మనం గుర్తించాలి. కాబట్టి నో అని చెప్పితే మన యొక్క ఆత్మగౌరవాన్ని మనం గౌరవించుకొని మనం కంఫర్ట్ జోన్లో ఉన్నట్టుగా మనం భావించాలి. కాబట్టి ఎప్పుడు కూడా నో చెప్పడం అనేటువంటిది మనం తప్పుగా వేరే విధంగా భావించాల్సినటువంటి అవసరం లేదండి. Okay, thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.